పెరిక కులం గురించి అన్వేషిస్తుండగా ఎడ్గర్ థర్స్టన్ రచించిన Castes and Tribes of Southern India volume సిక్స్లో పేజీ నెంబర్ నూట తొంభై ఒకటిలో పెరుఖా కులం గురించి ఉన్నది. పంతొమ్మిది వందల తొమ్మిదిలో ఈ గ్రంథం తొలిసారిగా మద్రాస్ గవర్నమెంట్ ప్రెస్ ద్వారా ప్రచురించబడింది. నూట తొంభై ఒకటో పేజీలో పెరుక అంటే ఈ విధంగా నిర్వచించారు. An exogamous sept of Devanga. Exogamous అంటే తమకు చెందిన గోత్రం గాని వంశం గాని వ్యక్తులతో కాకుండా వేరే గోత్రానికి చెందినవారితో మాత్రమే వివాహం చేసుకునే సంప్రదాయం. సెప్ట్ అంటే ఒక పెద్ద కులం లేదా వర్గంలో ఉండే ఉపశాఖ లేదా విభాగం. దేవాంగా అంటే ప్రాచీన కాలంలో వీవర్స్ వృత్తి కలిగి ఉండేవారు. అంటే మొత్తం అర్థంగా నేత పనిచేసే తమ గోత్రం కాని వారిని వివాహం చేసుకునే ఒక కులంలోని ఒక వర్గం వారు అని ఎడ్గర్ థర్స్టన్ నిర్వచించారు. అప్పుడు మద్రాస్ ప్రెసిడెంట్లోని ప్రాంతాలను బట్టి నిర్వచించారు. మద్రాస్ ప్రెసిడెంట్లో తెలంగాణ లేదు. నూట తొంభై ఒకటో పేజీ నుండి నూట తొంభై నాలుగు పేజీ వరకు ఉన్న సమాచారమును మక్కికి మక్కీగా ఇప్పుడు చూద్దాం. పెరిక ఈ పదాన్ని పంతొమ్మిది వందల ఒకటి మద్రాస్ సెన్సస్ రిపోర్ట్లో అక్షరాలా గోనె సంచి అని నిర్వచించారు. పెరికెలు అనేవారు గోనె సంచులు నేయడాన్ని వృత్తిగా చేపట్టే ఒక తెలుగు కులంగా పరిగణించబడతారు. తమిళ ప్రాంతాల్లో ఉండే జనప్పన్లు అనే వర్గానికి వీరు సరిపోతారు. జనపనారతో తయారయ్యే కాస్ బస్తాలు మరియు మూటలకు గన్ని బ్యాగ్ అనే పేరు ప్రముఖ పేరుగా స్థిరపడింది. ఈ బ్యాగు వ్యాపార నిమిత్తంగా ఉపయోగించబడుతుంది. ఇవి భారతదేశంలో విస్తృతంగా ఉపయోగించబడుతున్నాయి. పద్దెనిమిది వందల తొంభై ఒకటి జనగణన నివేదికలో పేర్కొనబడిన విషయము ఏమిటంటే పెరికెలు తమను ఒక ప్రత్యేక కులమని చెబుతారు. కానీ వాస్తవానికి వారు బలిజ కులానికి చెందిన ఒక ఉపవర్గంగా కనిపిస్తున్నారు. అసలైన విషయము ఏమిటంటే వారు ఉప్పు బలిజలతో సమానమైనవారు. పెరికెల వారి వారసత్వ వృత్తి ఉప్పు, ధాన్యం మొదలైన వాటిని ఎద్దులు మరియు గాడిదలపై పెరికెలో లేదా సంచులలో మోయడం. పెరికె అనే ఉపవర్గం కావరాయి మరియు బలిజాలలో రెండింటిలోనూ కనిపిస్తుంది. అయితే వారిలో తాము క్షత్రియులమని అంటున్నారు. వారు చెబుతున్నట్టు పరశురాముని వేధింపుల నుంచి పారిపోయిన క్షత్రియుల సంతానమని వారు నమ్ముతున్నారు. మరికొంతమంది మాత్రం తాము సన్యాసి ఆశ్రమంకు వెళ్లిన క్షత్రియులమని, వారు పర్వత ప్రాంతాలను అంటే గిరులను నివాసంగా అంటే పూరిగా ఎంచుకున్నారని చెబుతారు. ఈ రకంగా తమను పురగిరి క్షత్రియులు లేదా గిరిరాజులు గా పిలుస్తున్నారు. విశాఖపట్నం మాన్యువల్ ప్రకారం పెరికె బలిజలు ప్రధానంగా వ్యవసాయం మరియు వ్యాపారంతో జీవించేవారు. వారిలో కొంతమంది మద్రాస్ ప్రెసిడెన్సీ మరియు విశాఖపట్నం జిల్లాలో ఉన్నత స్థానం దక్కించుకున్నారని చెబుతారు.
పెరిక మహిళలు గతంలో తమ భర్తలు చనిపోయినప్పుడు సతీగా అంటే భర్త మరణించాక ఆమె కూడా ఆత్మత్యాగం చేయడం తరచూ జరిగేవని కనిపిస్తోంది. అటువంటి విధంగా ప్రాణత్యాగం చేసిన వారి పేర్లు ఇప్పటికీ గౌరవంతో భావించబడుతున్నాయి. పెరికెలలో ఒక ప్రత్యేకమైన ఆచారం ఏమిటంటే, శవదహనం అనంతరం మృతి చెందిన వ్యక్తి భస్మాన్ని పాతిపెట్టిన స్థలంలో పెద్దగా, చతురస్రాకారంగా ఒక నిర్మాణాన్ని నిర్మించడం. దానిని బృందావనంగా పిలుస్తారు. అందులో తులసి మొక్కను నాటడం. విజయనగరానికి సమీపంలోని చిపురుపల్లిలో ఈ తరహా నిర్మాణాలు బాగా కనిపిస్తాయని సమాచారం ఉంది. చనిపోయిన వారి పట్ల గౌరవ సూచకంగా, ఆ మార్గంలో వెళ్తున్న వారు ఆ బృందావనాలపై లక్క గాజులు లేదా పూలను ఉంచడం ఆనవాయితీగా ఉంది. పెరికెలు సాధారణంగా తమను అన్న, అయ్య అని పిలుచుకుంటారు. అయితే, కొంతమంది తమ క్షత్రియ వంశజులమని చెబుతూ, తమను రావు, రాయ, అంటే రాజు, రాయడు అనే బిరుదులతో పిలుచుకుంటారు. గోదావరి జిల్లాలోని పెరికెల గురించి ఈ సమాచారాన్ని శ్రీ ఎఫ్. ఆర్. హెమింగ్వే గారి నుండి రుణంగా పొందాను. కొంతమంది కమ్మల వలెగానే, పెరికెలు కూడా తమను క్షత్రియ వంశస్థులమని చెబుతారు. వారు పరశురాముని వంశానికి చెందినవారమని, కాని అతని సోదరిని అపహరించినందుకు అతని చేతిలో నుండి తరిమివేయబడ్డామని అంటారు. ఆ సమయంలో వారు గోనే సంచులు నేసే వారిగా నటిస్తూ ఉన్నారని చెబుతారు. వారు చెబుతున్నదాని ప్రకారం, మహాభారతంలో నల చక్రవర్తి తమ భార్య దమయంతిని విడిచి వెళ్ళినప్పుడు, ఆమెను తాము సంరక్షించారట. అందుకు కృతజ్ఞతగా నలుడు వారిని ఈ దేశానికి తీసుకొచ్చాడట. తమను ఆ సమయంలో ఆదరించిన వరుగు భట్టులు అనే భిక్షాటన వర్గాన్ని పెరికెలు ఇప్పటికీ పోషిస్తారు. వారికి భిక్ష అడిగే హక్కుతో కూడిన ఒక సనద్ అంటే దానపత్రిక ఇచ్చారట. ఆ వరుగు భట్టులు ప్రతి సంవత్సరం పెరికెలు ఇళ్లకు వెళ్లి తమ న్యాయసమ్మతమైన భిక్షను తీసుకుంటారు. ఇప్పటికీ గోనీ సంచులు నేస్తున్న పీసు పెరికెలు అసలు పెరికె కులానికి చెందినవాళ్లు కాదని అంటారు. అసలైన సభ్యులు తమను రాచ పెరికెలు గా పిలుచుకుంటారు. పెరికెలు చెబుతున్న ప్రకారం, కొమటుల వలె వీరికి కూడా నూట ఒకటి గోత్రాలు ఉన్నాయి. వీరి పెళ్లి ఆచారాలు ప్రత్యేకంగా ఉంటాయి. వివాహ దినాన వధూవరులు ఉపవాసం ఉండాలి. అలాగే, సూరి భక్తులు అని పిలవబడే ముగ్గురు మగ బంధువులు కూడా ఉపవాసం ఉంటారు. వివాహవేళ వధూవరులు గోనీ సంచుపై కూర్చుంటారు. వారి మధ్య ఒక గోనీ సంచును పరచుతారు. దానిపై మైలర్ దేవుని చిత్రాన్ని గీయడం లేదా రంగులతో వేయించడం జరుగుతుంది. అదే దేవుని చిత్రం రెండు కుండలపైన కూడా వేసి, వాటిని మూడో కుండతో సహా అన్నం, కందిపప్పుతో నింపుతారు. ఈ అన్నం, పప్పును ఇద్దరు వివాహితలు వండుతారు. ఆహారాన్ని మైలర్ దేవునికి నైవేద్యంగా సమర్పిస్తారు. తరువాత ముగ్గురు సూరి భక్తులు నూట ఒకటి పత్తి దారాలను తీసుకుని వాటిని ఒకటిగా కట్టేసి, అందులో ఏడుముడులు వేస్తారు. వధూవరులకు పసుపు మరియు సున్నం కలిపిన నీటిలో ముంచిన వస్త్రాలు ఇవ్వబడతాయి. ఆ తర్వాత సూరి భక్తులకు కుండలలో వండిన అన్నం మరియు కందిపప్పుతో భోజనం పెడతారు.
తమను క్షత్రియులమని చెప్పుకుంటున్న కారణంగా పెళ్లి సమయంలో ఊరంతా ఊరేగింపుగా వెళ్లి తిరిగి వచ్చిన తర్వాత వధువు మెడలో తాళి బదులుగా ముడులు వేసిన పత్తి దారాన్ని కట్టడం జరుగుతుంది. కొంతమంది పెరికెలు తమను సాతు వాండ్లు గా పిలుచుకుంటారు. దీని అర్థం వ్యాపారులు లేదా ప్రయాణికుల సమూహం అని. పెరికె మగ్గుల అనే పేరు ఒక వర్గానికి చెందినది. వారు భిక్షాటన వృత్తి చేయువారు మరియు దయ్యాలు, భూతాలను తిప్పేవారు అని భావించబడతారు. వై విషయాలను ఎడ్గర్ థర్స్టన్ రచించిన Castes and Tribes of Southern India బుక్కులో వివరించారు. పైన వివరించిన విషయాలు ప్రస్తుతం తెలంగాణ, ఆంధ్ర, మద్రాస్లో నివసిస్తున్న పెరుక కులస్తులకు సరిపోతాయా లేదో తెలియదు. ఎడ్గర్ థర్స్టన్ రచించిన Castes and Tribes of Southern India సారాంశంగా చెప్పాలంటే అతను పెరిక కులంను ఒక ఉపవర్గంగా భావించాడు. కాని అప్పుడు ఉన్న పెరకవాళ్లు ప్రత్యేక కులం అని, పురగిరి క్షత్రియులు అని, గిరిరాజులని, రాజ్పెరకులని చెప్పుకున్నారని వివరించారు. ప్రత్యేకంగా పెళ్లి గురించి, శ్మశానవాటిక నిర్మాణం గురించి వివరించారు.